సార్, అమెరికాలోని ఫ్లోరిడాలో ఒక వ్యక్తి 37 సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత కోర్టు అతను నిర్దోషి అని అనౌన్స్ చేసింది సార్. సో ఇటువంటి వాళ్ళు ఇతను ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా? ఇతనికి మించిన ఇంకెక్కువ సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి నేరస్తుడు కాకుండా ఉన్న వారు ఎవరైనా ఉన్నారా? మన ఇండియాలో కూడా ఇటువంటివి ఉంటాయా సార్?
ఇండియాలో ఉండేదే ఇటువంటి వాళ్ళే. ఇండియాలో దాదాపు అట్ ప్రజెంట్ 5 లక్షల మంది ఖైదీలు ఉన్నారు మన జైళ్ళల్లో. 5 లక్షల మందిలో 70% అంటే అటు ఇటుగా 70% అండర్ ట్రయలర్స్ అంటే వాళ్ళకి శిక్ష పడని వాళ్ళు, కన్విక్టెడ్ ప్రిజనర్స్ అంటే శిక్ష పడిన వాళ్ళు, వీళ్ళు వచ్చి అండర్ ట్రయల్స్ అంటే వీళ్ళు శిక్ష పడని వాళ్ళు. సో వీళ్ళే ఎక్కువ ఉంటారనమాట. ఏ జైల్లో తీసుకున్నా శిక్ష పడని వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఓకే.
చాలా ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ జగన్ కేసే తీసుకుందాం. జగన్ కేసులో జనుపల్లి శ్రీనివాస్ 5 ఏళ్ళుగా ఉండి మొన్నే బెయిల్ వచ్చింది. సో అతను రేపొద్దున అతను నిర్దోషం తేలిందనుకో, ఈ 5 ఏళ్ళు ఎవరిస్తారు అతనికి? సో ఇలాగా మన దేశంలో ఉన్న ప్రిజనర్స్లో 70% పైన నిందితులు మాత్రమే ఉంటారు, ముద్దాయిలు మాత్రమే ఉంటారు, వాళ్ళు శిక్ష పడిన వాళ్ళు కాదు. రెండవది, ఈ మొత్తం ప్రిజనర్స్లో ఒక అధ్యయనం, జైళ్ళ మీద చేసిన ఒక అధ్యయనం ఏం చెప్పిందంటే 66% మార్జినలైజ్డ్ కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కులాలు, అంటే ఎస్టీని మనం కులం అనలేమనుకోండి, బట్ ఈ మూడు సెక్షన్లకు చెందిన ప్రజలే అంటే ఖైదీలే 66% ఉన్నారనమాట. ఇంకా ఓన్లీ 34% మాత్రమే వేరే కులాలు కావచ్చు, మతాలు కావచ్చు ఉన్నారు. సో ఈ అంటే జైళ్ళల్లో ప్రధానంగా ఎవరైతే కులపరంగా కావచ్చు, లేకపోతే సంపద పరంగా కావచ్చు వీక్గా ఉంటారో వాళ్ళే ఎక్కువ కాలం జైల్లో ఉంటారు. మనం చూసాం కదా, చంద్రబాబు కేసులు కావచ్చు, అంతకుముందు జగన్ కేసులు కావచ్చు, అవినాష్ రెడ్డి కేసులు కావచ్చు, వీళ్ళ కేసులంతా పెద్ద పెద్ద లాయర్లు దిగిపోతారు, వాళ్ళ తరపున కొట్లాడతారు, అన్ని రకాల మార్గాల్ని వాళ్ళు జైలుకి వెళ్లకుండా చూసుకోవడానికి, జైల్లో ఉన్నా కూడా త్వరగా బయటికి రావడానికి అన్ని రకాల మార్గాల్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు.
అవును.
మామూలు పేదలైతే వాళ్ళకి లాయర్లను పెట్టుకోలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన చర్లపల్లి జైల్లో లేకపోతే చంచల్గూడ జైల్లో ఉన్న ఖైదీలకి ఏంటంటే పేదలుగా ఉన్న వాళ్ళకి గవర్నమెంటే ఫ్రీగా అడ్వకేట్లను ప్రొవైడ్ చేస్తుంది, ఆ అడ్వకేట్లకి గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది, రెమ్యునరేషన్ ఇస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఖైదీల కేసుల్ని వీళ్ళు పట్టించుకోరు. సైన్ చేసి డబ్బులు తీసుకుంటారు కానీ పట్టించుకోరు. వీళ్ళకి జవాబుదారీ ధనం ఉండదు. వీళ్ళని ఎవడు కూడా అడిగేవాళ్ళు కూడా లేదు, ఎందుకు నువ్వు పట్టించుకోలేదు ఈ కేసు నన్ను అడిగేవాళ్ళు కూడా లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఖైదీలు కేసులు వాయిదాలు పడతానే ఉంటాయి, వాళ్ళు అక్కడే జైల్లో ఉంటారు. నేను జైల్లో ఉండేటప్పుడు చిన్న మా అప్పట్లో ప్రొహిబిషన్ ఉండేది, సారా బ్యాన్ ఉండేది. తెలియకుండా అక్కడ అది కర్ణాటక బార్డర్ అనమాట. నేను పలమనేరు జైలు, చిత్తూరు జైల్లో ఉన్నా. కర్ణాటక బార్డర్లో తెలియకుండా వాళ్ళు ఇట్లా బస్సు ఎక్కే వాళ్ళు ఉంటారు. అక్కడ నుంచి కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇక్కడ బ్యాన్ అని తెలియదు. తాగి ఓ బాటిల్ లోపల పెట్టుకొని వయా చెన్నైకి ఇలాగ వెళ్తుంటారు. అక్కడ వాళ్ళని చెక్ పోస్ట్లో పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు అక్కడే ఒక అడ్వకేట్ కూడా ఉంటాడు. వాడు ఈ కార్డులు ఇచ్చి ఉంటాడు వాళ్ళకి, ఆ చెక్ పోస్ట్ వాళ్ళకి. వాళ్ళు వీడికి కార్డు కూడా ఇస్తారు, జైల్లో నువ్వు వెళ్ళగానే వీడికి ఫోన్ చేయని. అంటే ఇదంతా ఒక దందా అనమాట. సో వీడి జైల్లో కూర్చుంటే వీళ్ళు ఈ లాయర్ వచ్చి ఆ కార్డు తీసుకొని వాడి దగ్గరికి వస్తాడు ఇలాగా అని చెప్పి. మామూలుగా అయితే 5,000తో 4,000తో పోయేది అప్పట్లో. ఇతను 30,000 40,000 వసూలు చేస్తాడు. ఇతనే ఒక ఇద్దరిని జామీందారులను కూడా ఈ లాయరే ప్రొవైడ్ చేస్తాడు. అక్కడ ఒక గ్రామం ఉండేది, ఆ గ్రామం అంతా కూడా జామీన్లు ఇచ్చే పనే వాళ్ళకి ప్రొఫెషనల్గా. సో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి జామీన్ ఇచ్చి ఇతన్ని బయటికి పంపించేస్తారు. ఆ జామీన్ అతను మళ్ళీ రాడు, ఇంకా వెళ్ళినోడు రాడు కదా. రానప్పుడు ఆ జామీందారులకి కోర్టుకు ఫైన్ వేస్తుంది. వాళ్ళు అప్పట్లో 2,000 అంత ఫైన్ ఉండేది, అది కట్టేస్తారు. ఎందుకంటే అదంతా కలిపే ఇతని దగ్గర లాగుంటారు అనమాట. ఇలాంటి ఒక దందా నడిచేటప్పుడు ఇది చేసుకోలేని ఈ 30,000 40,000 ఇవ్వలేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే, చిన్న చిన్న ఒక బాటిల్ క్వార్టర్ వైన్ మందు తాగినోడు కూడా 1 year 2 yearsగా జైల్లో ఉన్న సందర్భాలు నేనే చూశాను. ఎందుకుంటారంటే వీళ్ళకి ఎస్కార్ట్ రారు, కోర్టుకి వాయిదాకి తీసుకెళ్లరు. తీసుకెళ్ళకపోతే జడ్జి ఏం చేస్తాడు, కళ్ళు మూసుకొని, అంటే మనకి గంతలు కడతారు కదా న్యాయదేవతకి, అది కరెక్ట్గా లిటరల్గా గంతలే కట్టుకుంటారు వీళ్ళు. కళ్ళకే కాదు బ్రెయిన్ కూడా గంతలు కట్టుకున్న వాళ్ళు నేను చాలామంది చూసా. సో వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు వీడు ఇతను రాలేదు, ఇతను చేసిన నేరం ఏంటి, ఇవన్నీ ఏం చూడరు. ఓకే రాలేదా వాయిదా వెయ్యి అంతే. అది ఇంక వాయిదాలు పడతానే ఉంటుంది, అతను జైల్లోనే మగ్గిపోతుంటాడు. అలాగే నేనే వందల మంది తరపున జడ్జిలకి లెటర్లు రాశాను, వీళ్ళకి ఇట్లా రావట్లేదు, కనీసం మీరు కరుణించి ఇతన్ని వదిలిపెట్టండి అంటే కొంతమంది జడ్జీలు అలా వదిలిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అంత పెద్ద ఎత్తున కిక్కిరిసిపోయిండేది అనమాట జైలు అప్పుడు వీళ్ళతో కూడా. ఇలాగ పేదవాళ్ళే ఎక్కువ జైళ్ళల్లో ఉంటారు. వీళ్ళు నేరం చేయకపోయినా చేసినా వాళ్ళకి శిక్ష పడకుండా ఎక్కువ మంది జైల్లో ఉండేవాళ్ళు ఉంటారు. నేరం చేయకుండా కూడా జైళ్ళకు వచ్చే వాళ్ళ సంఖ్య మన దేశంలో కూడా విపరీతంగా ఉంది. ఎందుకంటే ఏదో ఒక కేసు పెట్టి ఇరికిచ్చేస్తారు పోలీసులు. సో ఇది బాగా జరుగుతుంది. ఇప్పుడు అమెరికాలో ఫ్లోరిడాలో ఒక సంఘటన ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఫ్లోరిడాలో ఒక వ్యక్తి 37 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న తర్వాత ఫ్లోరిడా జడ్జి నువ్వు నేరం చేయలేదు అని ప్రూవ్ అయిందని చెప్పాడు. ఇప్పుడు 37 సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత నువ్వు నిర్దోషి అని చెప్పాడు. అతను ఒక హత్య కేసులో ఇరుక్కున్నాడు. అతను నేరం చేయకుండానే 37 సంవత్సరాలు జైల్లో ఉండిపోయాడు. కాకపోతే అది అమెరికా కాబట్టి అక్కడ ఇతనికి 116 కోట్లు కాంపన్సేషన్ ఇవ్వమని గవర్నమెంట్కి చెప్పింది. ఇక్కడైతే ఒక నయా పైసా కూడా ఇవ్వరు. ఇప్పుడు జనుపల్లి శ్రీనివాస్ రేపు నిర్దోష అయితే అతనికి ఎవడిస్తాడు డబ్బులు? ఎవడెవడు ఇక్కడ ఏదైతే జరగదు. అక్కడ కాకపోతే కనీసం అతనికి 137 సంవత్సరాలకు ఉన్నాడు కాబట్టి అతని ఆదాయం అదంతా లెక్కేసి 116 కోట్లు అతనికి చెల్లించమని కోర్టు చెప్పింది. అయితే లాంగెస్ట్ పీరియడ్ అమాయక అంటే ఒక ఏ నేరం చేయకుండా ఒక అమాయకుడు లాంగెస్ట్ పీరియడ్ జైల్లో ఉన్నది కూడా అమెరికాలోనే. Oklahoma country district judge 48 సంవత్సరాల 18 రోజులు ఉన్నాడు గ్లిన్ సిమ్మన్స్ అని. ఆయన 70 ఏళ్ళు, 70 ఏళ్ళు జైల్లోనే అయిపోయింది. అంటే 48 సంవత్సరాలు జైల్లో ఉండిపోయాడు ఆయన. ఆ తర్వాత ఆయన నేరం చేయలేదని ప్రూవ్ చేశారు. సో ఇది లాంగెస్ట్ పీరియడ్ ఇప్పటి వరకు మనకు తెలిసి 48 సంవత్సరాలు జైల్లో నిర్దోషిగా ఉండి ఏ నేరం చేయకుండా జైల్లో 48 సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇప్పటికి ప్రపంచంలో గ్లిన్ సిమ్మన్స్ అన్నమాట. ఈయన ఉన్నాడు. ఈయనకి country district jail, Oklahoma jail district judge నేరం చేయలేదని చెప్పాడు. ఎప్పుడు 48 ఏళ్ల 18 రోజులు జైల్లో ఉన్న తర్వాత.
ఓకే.
ఇక్కడైతే ఈ రకమైన న్యాయం కూడా జరగదు. అంటే అమెరికాలో ఏంటంటే శిక్షలు చాలా ఇల్లాజికల్గా కూడా ఉంటాయి. అంటే 100 ఏళ్ళు 200 ఏళ్ళు వేసిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే మల్టిపుల్ కేసులు ఉంటాయి అనుకో, అవన్నీ కలిపి వేస్తారు. ఇక్కడ కూడా అలాంటివి కూడా ఆ మధ్య వరకు ఇక్కడ 120 ఏళ్ళు వేశారు ఇండియాలో కూడా.
ఓకే.
ఎందుకంటే అతని మీద మల్టిపుల్ కేసులు ఉన్నాయి, అన్నీ కలిపితే 120 ఏళ్ళు వచ్చింది. అతను బతికేది అతనికి ఆల్రెడీ 40 50 ఉన్నాయి. సో అతను ఎన్ని రోజులు బతుకుతాడు? కానీ అలా వాళ్ళు ఏంటంటే ప్రొసీజర్ ప్రకారం వేసేస్తుంటారు. సో అలాగా అమెరికాలో కూడా ఇటువంటివి ఎక్కువ ఉంటాయి. అమెరికాలో కూడా ఇక్కడ ఎట్లాగైతే దళితులు ఎక్కువ ఉంటారో అక్కడ బ్లాక్స్ ఎక్కువ జైళ్ళల్లో ఉంటారు అమెరికన్ జైల్స్లో. సో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాగా అమాయకులు జైల్లో ఉండడం అనేది జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం అంటే పోలీసు వ్యవస్థ వాళ్ళ అమాయకుల్ని ఒక్కోసారి ఇరికిచ్చి కేసులు పెట్టించేయడం. ఇక్కడ అది బాగా జరుగుతుంది. నిన్న కూడా ఇక్కడ హైకోర్టు పోలీసులకు సంబంధించి చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. అంటే పోలీస్ స్టేషన్కి ఒక మహిళ వెళ్తే ఫిర్యాదు తీసుకోకుండా ఆమెను గంటల పాటు నిలబెట్టి అవమానించి పంపించారని ఆమె కోర్టుకు వెళ్ళింది. కోర్టు స్టేషన్ హౌస్ ఆఫీసర్ని రమ్మంటే అతని బదులు ఇంకెవరో వచ్చారు. కానీ కోర్టు ఒప్పుకోలేదు, అతనే రావాలి, అతను సంజాయిషి ఇచ్చుకోవాలి అని చెప్పి పోస్ట్ పోన్ చేశారు. డీజీపీకి ఈ పోలీసులకి ఆన్లైన్ క్లాసులు పెట్టండి, పౌరులతో ఎలా డీల్ చేయాలో పెట్టండి అని చెప్పారు. కానీ అవేమీ జరగవు. ఇట్లాంటి కోర్టులు అప్పుడప్పుడు చెప్పినా ఎవరు కేర్ చేయరు, ఎవరికి క్లాసులు పెట్టరు, పెట్టినా వీళ్ళు కేర్ చేయరు, ఇవే జరుగుతుంటాయి. ఆ మధ్య కూడా ఒక లేడీ ఇక్కడ తెలంగాణలో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆమె మీద దౌర్జన్యం చేసిన సిఐని కూడా సస్పెండ్ చేశారు. ఇలాగా ఈ ఫస్ట్ పోలీస్ వ్యవస్థ వీళ్ళు అమాయకులను ఇరికిచ్చి కేసుల్లో పెట్టేస్తారు. మేము జైల్లో ఉండేటప్పుడు ఒక్కోసారి పేపర్లో వచ్చేది అంతర్రాష్ట్ర దొంగల మూట అరెస్ట్ అని. తర్వాత ఒక రోజు తర్వాత పాపం వాళ్ళని చూస్తేనే పేదగా ఉంటారు, అలాంటి వాళ్ళని పట్టుకొని వస్తారనమాట. మేము అడిగేవాళ్ళం అక్కడ ఎస్కార్ట్ వాళ్ళని, వీళ్ళైనా సార్ అంతర్రాష్ట్ర ముఠ అంటే వాళ్ళు నవ్వేవాళ్ళు అనమాట. అంటే ఎవరినో ఒకరిని ఆ కేసులో పెండింగ్ వారెంట్లలో ఉంటే వాళ్ళకి షంటింగ్ ఉంటుంది పై ఆఫీసుల నుంచి. ఆ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పేద ప్రజలు ఎవరైనా దొరుకుతారు కదా, చిన్న చిన్న నేరాలు చేసి రెగ్యులర్గా పోలీస్ స్టేషన్కి వస్తుండే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఈ పెద్ద కేసుల్లో ఇరికిచ్చేస్తారు, ఇరికిచ్చి తెచ్చి పడేస్తారు. సో వాళ్ళని ఒప్పించేదానికి కూడా విపరీతం కొడతారు. నేను చాలామంది ఖైదీలను చూశాను, గుండు సూదులు గుచ్చుంటారు వాళ్ళకి. క్రైమ్ పోలీస్ స్టేషన్ నుంచి వస్తారు జైలుకి, వచ్చినప్పుడు వాళ్ళ చేతులంతా ఇలాగ అయిపోయి ఉంటాయి అన్నమాట.